ఏమీ లేదు పువ్వుల సావిత్రి గారు, ఓ పెద్ద ఆయనకి మీరు సెకండ్ సెటప్ గా నటించాలి.
నటించడం ఎందుకు, నిజంగా సెకండ్ సెటప్ గానే ఉండిపోతాను.
నువ్వు ఉండిపోతానన్నా ఆయన ఉంచుకోరు, చాలా పెద్ద మనిషి, నటిస్తే చాలు.
మా వారిని కనుక్కోవాలండి.
మీ వారా?
అవునండి, నేను ఇప్పుడు ఎవరండర్లో ఉంటే వారే మా వారు. మా వారి అనుమతి తీసుకుని నేను ఇంకొకరి దగ్గరికి వెళ్తూ ఉంటాను. నేనేది కూడా దాచుకునే మనిషిని కాను.
అన్నన్నన్న, సావిత్రి పేరు తప్పు పెట్టుకున్నావమ్మా, అంతకంటే పెద్ద పతివ్రతలా ఉన్నావు. అది సరే, మీ వారెక్కడా?
వచ్చేస్తారండి, అరుగో వచ్చేసారు.
అమ్మ ఈశ్వర శాస్త్రి గారు, చాలా కళ్ళున్నాయి మీ దగ్గర. క్లాసికల్ మ్యూజిక్ లో వెస్ట్రన్ మిక్స్ చేస్తారా? ఎంత బూతు!
ఏం చేయమంటావు నాయనా, పరిస్థితుల ప్రభావం.
ఎంత పరిస్థితుల ప్రభావం అయితే మాత్రం బంగారం లాంటి భార్యను ఇంట్లో పెట్టుకుని ఇలాంటి పాడు పనులు చేస్తారా?
భార్య, అది 10 ఏళ్ల క్రితం వరకే భార్య.
ఆ తర్వాత ఏమైంది?
చిరంజీవి ఖైదీ రిలీజ్ అయింది. మా ఇంట్లో మొగలి పొద రగులుకుంది. నాకెప్పుడైనా రసస్పందన కలిగి నా భార్య గదిలోకి వెళతాను. తాయారు, మంగ తాయారు,
చిరు, నా సుప్రీం హీరో చిరు, చిరు, నా మెగాస్టార్ చిరు. ఏమిటి చిరు?
చెయ్యి అలా నన్ను నీరు కార్చేస్తుంది. దాంతో జీవితం మీద విరక్తి కలిగి సంసార సుఖానికి నోచుకోలేక ఇలా దొంగదారులు తొక్కాల్సి వచ్చింది.
ఆ చూసుకునేదేదో మీ వయసు దాన్ని చూసుకోవచ్చుగా.
ఆహా, ఈ వయసుదైతే ఎవరికి అనుమానం రాదు. శిష్యురాలతో సంగీత సాధన చేస్తున్నారనుకుంటారు కదండి.
అవును, అంతా అదే భ్రమలో ఉంటారు.
ఇక మీదట అలా ఉండదులేండి. ఎందుచేతంటే ఒక ఉత్తమ భారత పౌరుడిగా ఈ విషయాన్ని యావన్ మందికి తెలియజేయవలసిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి.
ఒరే, ఒక ఉత్తమ ఆడ పోలీస్గా దీన్ని అర్జెంటుగా బొక్కలో తోయాల్సిన బాధ్యత నాకు ఉందిరా.
అవునే, కరెక్ట్ కరెక్ట్, తోసే తోసే.
అమ్మో, అంత పని మాత్రం చేయకండి. శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తాను.
పెద్దవారు మీరంత మాట అనకూడదు. ఏదో మీరు ఎంతగా అడుగుతున్నారు కాబట్టి అందరికీ కాకపోయినా కనీసం మీ అమ్మగారికి, మీ భార్య గారితో నేను ఈ విషయం చెప్తాను, దానికి కూడా మీరు కాదనకూడదు. Please please please.
అమ్మో, అదంతకన్నా ప్రమాదం.
మరి నేను ఎవరికీ చెప్పకుండా ఉండాలంటే మీరే పెళ్లి ఒప్పుకోవాలి.
చెయ్యి, ఆ భ్రష్టురాలతోనే?
ఏ, ఈ భ్రష్టురాలతో మీరు?
సరే సరే, ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటాను.
అలా అన్నారు, బాగుంది. హ్యాండ్ అది షేక్ చేస్తాను.
ఇదిగో, ఈసారి ఎలక్షన్ లో నువ్వు నాదెండ్లంజయ్య మీద నామినేషన్ వేసి తీరాల్సిందే.
ఏమండి ఏమండి, మల్లెపూలు కొనుక్కుంటాను, రూపాయి ఇవ్వరా?
నన్ను అడుగుతావేంటి?
మరి ఆడది పువ్వులు కొనుక్కుంటానని మొగుడు కాక ఇంకేమన్నా అడుగుతుందండి?
మొగుణ్ణి ఏమే, నాకు తెలియకడుగుతాను, నేను తప్ప ఊళ్ళో మగాళ్ళంతా నీకు మొగుళ్ళేనా?
ఏమండి, ఎవడండి వీడు?
ఇదిగో నీ పేక పిసిక చంపేస్తాను, నరికి పోగులెట్టేస్తాను, నీకు సావుబాజీ వాయించేస్తాను.
అయ్యో, అలా గుడ్లప్పగించి చూస్తారంటే వాడెవడో రౌడీ విధవల మీద పడుతుంటాను.
అబ్బా, వాడు రౌడీ వెదవ కాదబ్బా, నీ మొగుడు.
మీరు నా మొగుడా?
కాదు, నేను నీ మొగుడిని కాదు.
మరి?
లండాసోరి యాదవనే, సావట్నే, సన్నాసోడిని.
ఆహా, ఓహో,
పో ఇక్కడి నుంచి.
అలాగే.
బా, ఆ గొడవదేముంది కానీ ఆ నాదెండ్ల అంజయ్య గాడి పని నేను చెప్తా, నువ్వు నామినేషన్ బి.
ఏంటి బాబు తాళం పడేసుకున్నావమ్మా?
ఓసుతా ఊసా.
లేదు, మా ఆయన సన్నా ఎందుకు కావాలా?
వద్దు, నీ చెంప పని ఓసారి ట్రై చేస్తా.
అలాగే నామినేషన్ వేస్తానులే.
అలా అన్నావు, బాగుంది, thanks.
ఏంటి బయట ఉండిపోయినావేంటి? లోపల పదా. ఏది నా సైకిల్? ఏది?
తాళం వచ్చేసింది, పట్టుకెళ్ళిపోయాడు.
తాళం వచ్చేయడం ఏంటి, పట్టుకెళ్ళిపోవడం ఏంటి?
పాప అతనెవరో తాళం పారేసుకున్నాడండి. నా చెంప పైన తీసేస్తే అడుగో పట్టుకెళ్ళిపోతున్నాడు.
ఓ నీ అమ్మ, సైకిల్ మందే.
దీని వచ్చి తగలయ్యా.
నా సైకిల్ క్రాపులు వేసుకున్న సైకిల్.
సైకిల్ దొరికిందిగా, ముందు ఆ దొంగని పట్టుకోవాలి. వాడు ఎక్కడ ఎక్కడ ఉండుంటాడు, ఫాలో.
అమ్మయ్యా, సంచి దులిపేశాను. సైకిల్ దాకా సుఖీభవ. దీనికి అర్జెంటే పట్టుకుపోయాను, పని అయిపోయింది. సైకిల్ ఇంటికి తెచ్చిమ్మంటావా, ఇక్కడ ఇస్తే సరిపోతుందా?
ఎంత మంచి దొంగ!
బుజ్జి, ఎవరిని తీసుకొచ్చానో చూడు.
ఆగా, అప్పుడే నీ మొగుండి అయిపోయినట్టు ఏంటలా రెచ్చిపోతున్నా?
అమ్మాయి నీకు నచ్చలేదా బాబు?
పర్లేదు, జస్ట్ యావరేజ్.
మరైతే ఇంకే.
ఈ పెళ్లి జరగాలంటే నాదో కండిషన్ ఉంది.
ఏది, ఆ పాటలు అవి పాడటమేగా, తప్పకుండా మనిపించేస్తా.
కాదు, నా పెళ్లి జైల్లో జరగాలి,
ఇంతకు ముందు ఏమన్నా? జైల్లోనా?
సెంట్రల్ జైల్లో.
ఇప్పుడు నీ పెళ్లి చేయడానికి మేమంతా మర్డర్లు చేసి జైలుకి ఎక్కడ రాగలరా బాబు?
నాకు అనవసరం, నా పెళ్లి జైల్లోనే జరిగి తీరాలి. That's all.
ఇదిగో ఆ జైళ్ళు పర్మిషన్లు అవన్నీ కష్టం గాని ఈ ఒక్కసారికి యూనిఫామ్ తో అడ్జస్ట్ అయిపో.
యూనిఫామ్ తోట థింక్ చేసి కబుర్ చేస్తా.
పీకేవలే కొత్తిమీర, ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపో.
ఓకే, అడ్జస్ట్ అవుతా.
చేసుకో.
ఏమండి?
ఏమండి?
బయటికా?
బయటికి వెళ్తున్నాను.
అది కాదండి, రాత్రి మీరు అరుగు మీద పడుకుంటే నా గదిలో నిద్ర పడడం లేదండి.
వెంటనే వెళ్ళి డాక్టర్ చూపించుకో. అవునేంటి బత్తాలు పెట్టేస్తున్నావు?
మీ పెళ్ళాన్నే కదండి.
ఎర్ర త్రికోణం ఏం కాదు. పిచ్చి పిచ్చి వేషాలు వేకు. ఆ ఫేస్ ఏంటి అలా పెట్టావు?
దెప్ప కటింగ్లు వేసుకుని నా కొడుక్కి నాకెందుకయ్యా బాబు ఈ లండాసుర రాజకీయాలు? రాజకీయాలు తెలియదని కాదు, తెలుసు. నామినేషన్ అయితే గెలుస్తాను, సీఎం అవుతాను, అవనని కాదు.
ఏంటి నువ్వు సీఎం అవుతావా?
ఏ ఎమ్మెల్యే ఏడుకొండల సినిమాలో దాసనారాయణరావు అవలేదా?
ఆ నువ్వు సీఎం అయితే ఆంధ్రప్రదేశ్కి డిప్ప కటింగే. ప్రస్తుతం నువ్వు కిడ్నీ పేషెంట్వి, బెడ్ ఎక్కు.
ఏమిటి ప్రాబ్లం?
కిడ్నీ రోగం అండి బాబు.
ఎప్పటి నుంచి?
ఇంకా 2 రోజులు.
నేను అడుగుతున్నది కిడ్నీ ప్రాబ్లం ఎప్పటి నుంచి అని.
అదే ఇంకా 2 రోజులు.
అది చెప్పడానికి నువ్వెవరివి? డాక్టర్ నువ్వా నేనా?
మీరే, కానీ అలా చెప్పాలి అంటున్నాను.
నువ్వు చెప్పేది ఏమిటో నాకేమీ అర్థం కావటం లేదు
కదా. తాతరా ఓ 100 కొట్టవయ్యా.
నువ్వు నన్ను బెడ్డెక్కించడం ఏంటి, నేను నీ కొంద కొట్టడం ఏంటి?
డాక్టర్ ఫీజు కోసం వడ్డీ పుచ్చు కొడతాగా. <laughs> అర్థమైందిగా? ఎవరు అడిగినా సరే 2 రోజులనే చెప్పాలి.
2 రోజులు ఆడిపోతే నాకేటరా చింతకాయ?
2 రోజుల్లో వాడు పుట్టుక్కుమంటే రూలు ప్రకారం ఎలక్షన్ ఆగిపోద్ది. మళ్ళీ బై ఎలక్షన్ రావాలంటే 6 నెలల్లో సంవత్సరం పడద్ది. ఈ లోపల మీకున్న వేవు కాస్త కరిగిపోతుంది. మళ్ళీ వాళ్ళు ఎలక్షన్ అంటే మైదా పిండికి మాత్రం 1,00,000 రూపాయలు అవుద్ది.
ఓలమ్మో ఓలమ్మో, నిజమే. అయితే 2 రోజుల పోవడం ఖాయమా?
No doubt. Doctor 2 చేతులు పట్టుకుని సారీ చెప్పి లిప్పు విరిచేశాడు. మీకు అంతగా డౌట్ అయితే మీరే ఫోన్ చేసి కనుక్కోండి.
హలో.
అల్లోలు టాటాల తర్వాత అక్కడ తాతారావు పేషెంట్ ఉంటాడు, ఉన్నాడా పోయాడా?
ఉన్నాడు.
ఏంటాడి కండిషను? ఇంకెన్ని రోజులు ఉంటాడు?
2 రోజులు.
ఇది ఎక్కడ చింతకాయ గొడవరా బాబు? అప్పరావా, ఇప్పుడు నాకేంటి దారి?
ఆ తాతారావు చావకూడదు. చావకూడదంటే బతకాలి. బతకాలంటే కిడ్నీ ఆపరేషన్ చేయాలి. కిడ్నీ ఆపరేషన్ చేయాలంటే 1,00,000 రూపాయలు కావాలి.
లచ్చ చింతకాయ నాకేటి శిచ్చ?
శిక్ష. వాడు బతికితే రేపు మీరు గెలవడం ఖాయం. మీరు గెలిస్తే మంత్రి అవ్వడం ఖాయం. మంత్రి అయితే మీరు 2 చేతులా సంపాదించడం ఖాయం. ఇవాళ లక్ష మీవి కాదనుకుంటే రేపు 40-50 లక్షలు మీవే.
బాబా బాబా, ప్రజాక్షేమం నా క్షేమం గురించి నువ్వు ఈ పని చెయ్యి, నీకు ఇప్పుడే తెచ్చిస్తా లచ్చ. ఇదిగో లచ్చ, వెంటనే లాడి గోయించాయి.
ఓకే. అమ్మయ్యా, కట్నం రెడీ.